Natural star Nani హీరోగా తెరకెక్కిన చిత్రం హిట్ 3. శైలేష్ కొలను తెరకెక్కించిన ఈ క్రైమ్ థ్రిల్లర్ మూవీ గురువారం మే 1 అనగా ఈ రోజు ప్రేక్షకుల ముందుకు వచ్చింది. కాగా ఈ మూవీ క్లైమాక్స్ లోనే హిట్-4లో హీరో ఎవరో చెప్పేశారు makers. Ruthless police officer Arjun సర్కార్ గా ఇవాళ థియేటర్లోకి అడుగుపెట్టాడు నేచురల్ స్టార్ నాని. అతను నటించిన తాజా చిత్రం hit 3 the third case. Hit first and second కేసులు తెరకెక్కించిన శైలేష్ కొలనునే ఈ మూవీకి కూడా దర్శకత్వం వహించాడు. ఇవాళ ప్రేక్షకుల ముందుకు వచ్చిన ఈ మూవీ సూపర్ హిట్ టాక్ సొంతం చేసుకుంది. అర్జున్ సర్కార్ రోల్లో నాని అదరగొట్టేశాడంటూ ప్రశంసలు వస్తున్నాయి. అలాగే యాక్షన్ సీక్వెన్స్లు కూడా నెక్స్ట్ లెవెల్లో ఉన్నాయని కాంప్లిమెంట్స్ వస్తున్నాయి. దీంతో మొత్తానికి నాని ఖాతాలో మరో సూపర్ హిట్ మూవీ పడిపోయింది. కాగా హిట్ సిరీస్లో ఇప్పటి వరకు 3 సినిమాలు వచ్చాయి. హిట్లో విశ్వక్సేన్, హిట్ 2లో అడివిశేష్, హిట్ 3లో నాని హీరోలుగా నటించారు. అయితే ప్రతి సినిమా క్లైమాక్స్లో సీక్వెల్ హీరోను రివీల్ చేస్తున్నారు మేకర్స్. ఈ క్రమంలోనే హిట్ ఫోర్త్ కేసులో కోలీవుడ్ స్టార్ హీరో కార్తీ నటిస్తాడని క్లారిటీ ఇచ్చేశారు. ఏసీపీ వీరప్పన్ పాత్రలో కార్తీ ఛార్జ్ తీసుకుంటున్నారని హిట్ 3 క్లైమాక్స్ లో ప్రకటించారు. దీంతో హిట్-4లో కార్తీ ఫైనల్ అయినట్లు తెలుస్తోంది. హిట్-4 సినిమాలో చెన్నై సూపర్ కింగ్స్ అభిమానిగా కార్తీ సందడి చేయనున్నారు. కాగా సిరుత్తై, కాకి తదితర సినిమాల్లో పవర్ఫుల్ పోలీస్ ఆఫీసర్గా కార్తీ దుమ్మురేపాడు. ఈ క్రమంలోనే హిట్-4లో కార్తీ హీరో అని కొద్ది రోజుల నుంచే ప్రచారం జరుగుతోంది. అంతేకాదు హిట్-4కు సంబంధించి కార్తీతో కొన్ని సీన్లని హైదరాబాద్ అల్యూమినియం ఫ్యాక్టరీలో చిత్రీకరించారని గుసగుసలు కూడా వినిపిస్తున్నాయి. ఇప్పుడు ఇవన్నీ నిజమయ్యాయని చెప్పవచ్చు. కాగా హిట్ సిరీస్లో మొత్తం 8 సినిమాలు వస్తాయని గతంలో డైరెక్టర్ శైలేష్ కొలను వెల్లడించాడు. అంటే త్వరలో హిట్ 4, 5, 6, 7 అండ్ 8 సినిమాలు కూడా రానున్నట్లు స్పష్టంగా తెలుస్తుంది. అయితే హిట్ 8లో హిట్ 1 నుంచి హిట్ 7 వరకు నటించిన హీరోలందరూ కలిసి నటిస్తారని తెలుస్తుంది. చూసారుగా హిట్ 3 బ్లాక్ బస్టర్. ఇక లేట్ ఎందుకు, చూడని వాళ్ళు వెళ్ళి చూసేయండి.